పుదుచ్చేరి ఎన్డీఏ కూటమి తరపున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న హోంమంత్రి నమశివాయతో యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ ముప్పై మంది సభ్యుల బృందం భేటీ అయ్యారు ఎన్డీఏ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థి యానాం అభివృద్ధికి పెండింగ్ సమస్యలకు ఏ విధమైన సహాయ సహకారం అందిస్తారనే అంశంపై పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు నేతృత్వంలో బృందం సభ్యులు భేటీ అయ్యారు ఈ భేటీలో పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి ప్రస్తుత రాజ్యసభ ఎంపీ బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సెల్వ గణపతి ఎన్డీఏ అభ్యర్థి ప్రస్తుత మంత్రి నమశివాయ ప్రజాపనుల శాఖ మంత్రి లక్ష్మీనారాయణ తదితరులు హాజరయ్యారు యానాంకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన అంశాలపై చర్చించిన అనంతరం ఢిల్లీ ప్రతినిధి ప్రస్తుత ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జి మల్లాడి కృష్ణారావు జరిగిన అంశాలపై మీడియా ప్రతినిధులతో మాట్లాడారు ఎన్డీఏ అభ్యర్థి నమశివాయకు మద్దతుగా ఈ నెల పదకొండవ తేదీ ఉదయం యానాంలో ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు అభివృద్ధికి అన్ని విధాలుగా అండగా నిలుస్తున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుపుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు ర్యాలీలో పాల్గొనేందుకు సీఎం ఎన్ రంగస్వామి బీజేపీ అభ్యర్థి నమశివాయం బీజేపీ అధ్యక్షుడు సెల్వ గణపతి ప్రజాపనుల శాఖ మంత్రి లక్ష్మీనారాయణ యానం రానున్నట్లు తెలిపారు యానాంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడానికి యానం సమస్యలు పరిష్కరించాలని మల్లాడి చేసిన ప్రతిపాదనకు సీఎం ఎన్ రంగస్వామి అంగీకరించారన్నారు ముప్పై అంశాల గురించి చర్చించడం జరిగిందన్నారు కొద్ది సంవత్సరాల నుండి అపరిష్కృతంగా ఉన్న పుదుచ్చేరి ఢిల్లీ స్థాయి సమస్యలు పరిష్కారంకు నేతలు హామీ ఇచ్చారు సమావేశంలో ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ గిడ్ల చంద్రరావు పెండెం ప్రకాష్ గూటం శివగణేష్ తిరుకోటి నాగేశ్వరరావు కాదా వెంకటేశ్వరరావు త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు आई नहीं सर इनका तकली तो ट्वेंटी थ्री पॉइंट्स की हाँ एक सर सर फेवर डिसीजन जुल्दी को कुछ बोल गया अधिकार पब्लिक के कारण है डेट രണ്ട് പേര് സൈൻ പരി दीजिए രണ്ട് പേര് രണ്ട് കട്ടി നീ അപ്പോ റെസ്പോൺസ് ആവണം സർ വളരെ സന്തോഷം സർ ആയി മനസ്സിൽ നടര പോയി ഇല്ല നന്ദി സർ എങ്ങോ പോയി ഇല്ല തോണ്ട രമ്പി സൈൻ പോയി രണ്ട് പേര് സിഎം സപ്പോർട്ട് വാപ്പടി ഇതിന അപ്പ സ്റ്റേറ്റ് ലെവലിൽ സിഎം വാപ്പടി സെൻട്രൽ ലെവലിൽ രണ്ട് പേര് വാപ്പടി ആരെങ്കിലും ഇതിനെ ദേ ദേ ഇതില്ല ഞാൻ എല്ലാം കാണുന്നതാണ് സെൻട്രൽ പേപ്പർ

వాటర్ డిపెన్డెన్సీని కుంద కంట్రోల్ చేయించడం యామ్ యా టూని దిస్ కంపెనీ మెయిన్ డిగ్రీ అదొక ప్రాసెస్ అది ఇంద ఫైనల్ కంట్రోల్ అప్పుడు వాటర్ డిపెన్డెన్సీ కొన్నలా ఒక చిన్న కేస్ సెట్టింగ్ ఉండదు మనం ఫోన్ అప్పుడు కొంచెం సర్దు యానన్ వాటర్ మాస్ సెలెక్ట్ మనవస్కరా చేయించుకుంటూ ఉన్నాం ఈ రోజు పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి గారిని అలాగే పుదుచ్చేరి హోమ్ మినిస్టర్గా ఉంటూ లోక్సభ అభ్యర్థిగా ఉన్న నమశివాయిని అలాగే బీజేపీ ప్రెసిడెంట్ అయిన సెలవ గణపతి రాజ్యసభ ఎంపీ మిగిలిన పీడబ్ల్యూ మినిస్టర్ లక్ష్మీనారాయణ నేతలను అందరినీ కూడా కలవడం జరిగింది గత మూడు సంవత్సరాలుగా అలాగే మూడు సంవత్సరాల ముందు నుంచి కూడా ఉన్న సమస్యల్ని ఇరవై మూడు సమస్యల్ని మాకు ఇటు పాండిచ్చేరి ప్రభుత్వం అలాగే భారత ప్రభుత్వం దగ్గర ఉన్న పెండింగ్ ఇష్యూస్ని మీరు మాకు పూర్తిగా కొంత కొంతవరకే సహకారం అందించారు కానీ పూర్తిగా మాకు సహకారం యానానికి అందించలేదు కాబట్టి ఈ సమస్యల్ని మీరు ఎలక్షన్ అయిపోయిన వెంటనే మీరు స్టేట్లో ఉన్న సమస్యల్ని అలాగే సెంట్రల్లో ఉన్న సమస్యల్ని కూడా పూర్తి బాధ్యత తీసుకుంటామని చెప్పేసి మాకు ఇన్సూరెన్స్ ఇస్తేనే మేము ఈ ఎలక్షన్లో ఆ ఎన్డీఏ క్యాండిడేట్కి నమస్టవానికి సపోర్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడడం జరిగింది ఇటు బీజేపీ ఎన్ఆర్ కాంగ్రెస్ అందరూ కూడా దానికి మేము ఇచ్చిన ప్రతి విషయాన్ని కూడా వారు చదువుకుని ఈ ఇష్యూలన్నీ కూడా మేము జూన్ ఆరో తారీఖు తర్వాత ప్రతి ఇష్యూ మీద మేము దృష్టి పెట్టి మేము సమస్యలను సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది దానికి యానం ప్రజల యానం నియోజకవర్గం దృష్టిలో పెట్టుకుని యానం ప్రజలను దృష్టిలో పెట్టుకుని మేము బిల్లింగ్నెస్ తెలియజేస్తూ పదకొండవ తారీఖున మూడు గ తొమ్మిది గంటలకి మన ఇంటి దగ్గర నుంచి మోటార్ సైకిల్ ర్యాలీతో యానం ఎంటైర్ ఏరియాకంతా కూడా ముఖ్యమంత్రి గారు అలాగే లోక్సభ అభ్యర్థి నమశివాయ అలాగే లక్ష్మీనారాయణ మిగిలిన వారు అందరూ కూడా వచ్చి లోక్సభలో రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎన్డీఏ ప్రభుత్వం చేయవలసిన పనులకి పూర్తి సహకారం అందిస్తానని చెప్పడం వల్ల యానం ప్రజలందరూ కూడా వేసే ఓటుని మన యానం డెవలప్మెంట్కి రాబోయే రోజుల్లో మిగిలిన పనులు చేసుకోవడానికి మీరు అందరూ కూడా సహకరిస్తారని మీ వ్యక్తిగా మీ కృష్ణారావు గారు కోరుతూ